బ్రిడ్జ్ వచ్చినాక తన ముఖము వాటర్లా కనిపిస్తుందట. ఆయనత వౌ అని అనగానే బొక్క కింద పడిపోయిందట. ఆయనత ఈ అత్యాశపరుడు ఎందుకని మళ్ళీ తల దించుకుందట. ఈ అత్యాశపరుడు పడద్దు ఎవ్వలైనా. అనగనగా ఒక ఊరిలో ఒక అన్నయ్య తమ్ముడు ఉండేవారంట. ఆయన తండ్రి చాలా ముసలవాడు. చచ్చిపోతూ చచ్చిపోతూ ఆయనకు ఉన్న భూమి, మళ్ళా ఒక కొబ్బరి చెట్టు, ఒక రగ్గు, ఒక ఆవు వాళ్ళ కొడుకుకి అప్పజెప్పిపోయిండు. మీ ఇద్దరు షేరింగ్ చేసుకో అన్నారు. కానీ పెద్ద కొడుకు చాలా అత్యాశపరుడు. వాళ్ళ భార్యతో ఇలా చెప్పింది, మనమేమో చాలా పైసలు పండించుకోవడానికి మనం అన్నీ తీసుకుందామని అనుకుండు. చిన్న కొడుకేమో చాలా షేరింగ్ చేసుకోవాలి, మనమిద్దరం సమానంగా ఉండాలి అన్నయ్య అని చెప్పిండు. కాదు కాదు, నాన్న నాకు మొదటిగా చెప్పిండు అని అన్నాడు. అయితే ఎవరైనా కూడా మనమిద్దరం కొడుకులమే కదా అని అన్నాడు. అయితే ఆ కొబ్బరి చెట్టు పై భాగమేమో వాళ్ళ అన్నయ్య, కింది భాగమేమో ఆయనది. ఎందుకంటే పై భాగంలో కొబ్బరికాయలు వస్తాయి కదా, కానీ కింద మాత్రం ఏముండదు, వాళ్ళే నీళ్ళు పోసుకోవాలి. అందుకని ఆయన పైన భాగం తీసుకుండు. రగ్గులో ఏమో ఆయన ఏమో రాత్రి వాళ్ళ అన్నయ్య, పొద్దుగలేమో తన తమ్ముడు. ఎందుకంటే రాత్రి చాలా చల్లగా ఉంటుంది కాబట్టి పొద్దుగానే ఎవ్వరు పడుకోరు. అందుకని మళ్ళీ ఉన్నదే ఒక ఆవు, ఆ ఆవుకేమో పాలు పితుకుతారు చూడు, ఆ భాగమేమో వాళ్ళ అన్నయ్యకి, ముందు భాగమేమో ఆయనకి. కాబట్టి ఒక రోజు ఏమైందంటే తమ్ముడు వాళ్ళ భార్య అన్నది, మనం చాలా అమాయకుల వాళ్ళం, మీ అన్నయ్య ఉన్నారు చాలా అత్యాశపరుడు, ఇట్లా మనం రోజు రోజు గడుస్తూ ఉంటే మనకు ఒక్క రూపాయి కూడా ఉంటలేదు అని ఒకరోజు వాళ్ళ అన్నయ్య ఏమో కొబ్బరికాయలు తెంపుకుంటుండు. మళ్ళా వాళ్ళ భార్య అంటే చిన్నవాడి భార్య ఏమని చెప్పిందంటే, మనం కింద భాగం కట్ చేస్తే అది చెట్టు మొత్తం పోతుంది కదా, అప్పుడు మనం కింద భాగమే కదా మనకి ఏమవుతుంది మనం కట్ చేసుకుంటే అని అన్నది. అట్లనే కట్ చేయబోతుంటే వాళ్ళ అన్నయ్య చెప్పి, ఎందుకు కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారు ఈ చెట్టుని అని అడిగారు. ఆ చెట్టు కింది భాగం అయినది కదా చిన్న కొడుకుది, పెద్ద భాగం ఏమో పెద్ద అయ్యేది.
పైన భాగం. అయితే మనం ఇద్దరం షేరింగ్ చేసుకుందాం, మనం ఇద్దరం కష్టపడదాం, ఈ కొబ్బరికాయలు కూడా మనం ఇద్దరం తీసుకుందాం అన్నాడు. నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళి ఒక రోజు ఆయననేమో పాలు పితుకుతుండు. అంటే పెద్ద ఆయన వాళ్ళ భార్య ఇంకా చిన్న ఆయన వాళ్ళ భార్య చెప్పింది, నువ్వు ఆవు ముఖంపై కొడితే ఆ పేడ మొత్తం మీ అన్నయ్య వాళ్ళ భార్యపై పడుతుంది కదా, అప్పుడు వాళ్ళు నీకు ఈ ఆవులు మొత్తం ఇస్తారు, మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు అని చెప్పారు. అట్లనే చేసిండు వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళ భార్య చెప్పినట్టుగా. అప్పుడు కూడా మనం ఇద్దరం షేరింగ్ చేసుకుందాం అని వాళ్ళ అన్నయ్య చెప్పిండు. నెక్స్ట్ రగ్గు దగ్గరికి వెళ్తే నేను పొద్దుగల కాబట్టి ఆయన పొద్దుగల మొత్తం నీళ్ళలో పెట్టిండు, సాయంత్రం మారేసిండు. అప్పుడు వాళ్ళ పెద్దన్నయ్య వచ్చేసి, ఏ నువ్వు ఎందుకు ఎండబెట్టలేవు, ఎందుకు నీళ్ళలో కూర్చావు అని అడిగితే, రాత్రి మొత్తం ఆయనది కదా, పొద్దుగల మొత్తం ఈయనది కదా, పొద్దుగల ఏమైనా వేసుకొచ్చిన కాబట్టి రాత్రి ఆయన వేసుకోవాలి కదా, అందుకని ఈ రగ్గును కూడా ఇద్దరే షేర్ చేసుకోరు. ఆఖరికి ఇద్దరే చాలా కష్టపడిండ్రు. అమ్మ ఇప్పుడైతే మేము పాట పాడబోతున్నాం. ఇది చలికాలం కాబట్టి దోమలు చాలా తిరుగుతూ ఉంటాయి. ఆ దోమల్ని రానియకుండా ఉండాలంటే మా తమ్ముడు ఒక పాట రూపంలో పాడబోతున్నాడు. దోమలంటే కోపమంట, దోమ కుడితే వ్యాధులు వచ్చునంట, దోమలంటే చిరాకునంట, మనుషుల రక్తం అంటే వాటికి ఇష్టమంట, కొబ్బరి బొండాలల్లో.